శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఈ వీడియోలో మనం ప్రభు శ్రీకృష్ణుడు ఎలా జన్మించాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం భూమిపై అధర్మం పెరిగి రాక్షసుల రాజులు ప్రజలను హింసించసాగారు. అందులో మధురాపట్నం పాలించిన కంసుడు అత్యంత క్రూరుడు. భూమాత ఈ దుస్థితిని తట్టుకోలేక భగవంతుడు విష్ణువుని ప్రార్థించింది. విష్ణువు నేను 8వ సంతానంగా భూమిపై అవతరిస్తాను అని వాగ్దానం చేశాడు. కంసుడు తన చెల్లెలు దేవకి వాసుదేవునికి వివాహం చేసుకున్న సమయంలో ఆకాశవాణిలో ఒకటి వినిపించింది. దేవకికి పుట్టే 8వ బిడ్డ నిన్ను సంహరిస్తాడు అని ప్రకటించింది. భయంతో కంసుడు దేవకికి వాసుదేవులకి జైల్లో బంధించాడు. పుట్టిన మొదటి 6 పిల్లలను క్రూరంగా చంపేశాడు. 7వ సంతానం బలరాముడు యోగమాయ శక్తితో రోహిణి గర్భంలోకి మారడంతో కంసుడికి ఏమీ తెలియలేదు. భాద్రపద మాసం కృష్ణపక్షం అష్టమి అర్ధరాత్రి సమయంలో జైల్లో తేజోమయ రూపంలో భగవాన్ కృష్ణుడు అవతరించాడు. వాసుదేవ దేవకికి తన విశ్వరూపాన్ని దర్శింపజేసి, నన్ను గోకులంలో యశోద వద్ద ఉంచండి, ఆమె కుమారునై ఇక్కడికి తీసుకురండి అని ఆజ్ఞాపించారు. ఆ క్షణంలో జైలు తలుపులు స్వయంగా తెరుచుకున్నాయి. కాపలాదారులు నిద్రలో మునిగిపోయారు. వాసుదేవుడు శిశు కృష్ణుని తలపై పెట్టుకొని యమునా నదిని దాటాడు. ఆ నది కూడా మార్గం ఇచ్చింది. గోకులంలో యశోద వద్ద కృష్ణుని ఉంచి ఆమె కుమార్తె యోగమాయను తీసుకొచ్చి తిరిగొచ్చాడు. తరువాతి రోజు కంసుడు ఆ శిశువును చంపబోయాడు. కానీ ఆమె ఒక్కసారిగా దేవి రూపంలో మారి, నీ మరణానికి కారణమైన వాడు ఇప్పటికే సురక్షితంగా ఉన్నాడు అని హెచ్చరించింది. గోకులంలో పెరిగిన కృష్ణుడు చిన్న వయసులోనే అనేక దుష్టులను సంహరించాడు. పూరిత పాలిచ్చి చంపాలని చూసిన రాక్షసి పూతనను ప్రాణం తీయడం, బండ రూపంలో వచ్చిన శకటాసురుని తన తన్నుతో చెదరగొట్టడం, గాలి రూపంలో ఎత్తుకెళ్లిన తృణావర్తుని గొంతు పట్టుకొని పడగొట్టడం, యమునా నది విషపూరితం చేసిన కాళీయ సర్పాన్ని తనపై నృత్యం చేసి శాంతింపజేయడం వంటి వీరోచిత కర్మలు చేశాడు. ఇంద్రుడు గోకులంపై భారీ వర్షం కురిపించినప్పుడు కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని చిన్న వేలు మీద 7 రోజులు ఎత్తి ప్రజలను రక్షించాడు. ఆ శక్తివంతమైన బాలుడు తన శత్రువులవని గ్రహించి కంసుడు మల్లయుద్ధం పేరుతో కృష్ణ బలరాముని మధురకు ఆహ్వానించాడు. మధురలో కృష్ణుడు కంసుని రాక్షస యోధులను ఓడించి నేరుగా అతని సింహాసనం దగ్గరికి వెళ్ళి పట్టుకొని నేలకేసి కొట్టి సంహరించాడు. ఈ విధంగా ఆకాశవాణి జ్ఞాపకం నిజమైంది మరియు మధుర ప్రజలు ఆనందంతో కృష్ణుని స్వాగతించారు. Thank you for watching. Please subscribe my channel. Jai Hanuman.